నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని LPS లేఔట్ Zone 5Cలో అయితే ఉన్నాము. ఈ జోన్ 5Cకి సంబంధించి లాస్ట్ టైం మనం 1 మంత్ బ్యాక్ వీడియో షూట్ చేసినప్పుడు ఈ ఏరియా మొత్తం జంగిల్తో అయితే ఉండేది. ప్రెసెంట్ మనం ఈ జోన్ 5Cలో బ్లాక్ నెంబర్ 4లో ఉన్నాం. దీంట్లో మొత్తం 4 బ్లాకులు ఉంటాయి. ఈ బ్లాక్ నెంబర్ 4లో ప్రెసెంట్ మీకు చూడొచ్చు ఇక్కడ పనులు ఎలా జరిగినాయో. ఈ 1.5 మంత్లోనే ఇంత వర్క్స్ అయితే జరిగినాయి. ఇప్పుడు స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు ఒక పక్క నిర్మించారు, దాని పక్కనే పవర్ లైన్స్ కానీ ఐసిటీ లైన్స్ కానీ అవంతా కంప్లీట్ చేశారు. అలాగే రోడ్డు కూడా ఫార్మేషన్స్ అయ్యి అయితే కనిపిస్తున్నాయి. ఇదంతా collector road, 25 metres right of అయితే ఉంటుంది ఈ రోడ్డు. ఈ కలెక్టర్ రోడ్ వైపు ఒక లేయర్ వరకు ఎంబాక్మెంట్ అయితే కంప్లీట్ చేశారు. ఇంకో లేయర్ ఎంబాక్మెంట్ వేసిన తర్వాత దానిపైన 2 లేయర్లు సబ్గ్రేడ్ వేసి రోడ్డు అయితే కంప్లీట్ చేస్తారు. Present storm water, power lines అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే సివేజ్ కి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ బ్లాక్ లో ఈ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ బ్లాక్ 2 లో కూడా ప్రెసెంట్ అక్కడ ఒక డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది. 2 కలెక్టర్ రోడ్స్ యాడ్ అయిన తర్వాత ఒక డైమండ్ సర్కిల్ అయితే ఏర్పాటు అవుతుంది. నేను ఈ వీడియోలో ఈ బ్లాక్ LPS లేఔట్ Zone 5C సంబంధించిన పూర్తి స్టేటస్ చూపిస్తాను. ఈ బ్లాక్ 4, బ్లాక్ 2కి సంబంధించి ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఇప్పుడు ఎలా ఉందో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati seed capital area master plan మ్యాప్లో LPS Zone 5C ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో వస్తుందో మీకు ఇక్కడ డీటెయిల్గా చూపిస్తాను. ఈ LPS Zone 5C వచ్చేసి తుళ్ళూరు విలేజ్కి బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇందులో మొత్తం 4 బ్లాకులు ఉంటాయి. ఇదే అన్నమాట 5C. ఈ 4 బ్లాకులు మొత్తం మీరు చూడొచ్చు. ఈ 4 బ్లాకుల్లో present block number 2, block number 4కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మీకు ఇక్కడ చూస్తుంది వచ్చేసి బ్లాక్ నెంబర్ 4లో డైమండ్ సర్కిల్ అనమాట. ఈ బ్లాక్ నెంబర్ 4లో డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది. ఈ డైమండ్ సర్కిల్ 2 కలెక్టర్ రోడ్స్ కనెక్ట్ అయిన తర్వాత ఇక్కడ డైమండ్ సర్కిల్ అయితే ఏర్పాటు అవుతుంది. ఈ డైమండ్ సర్కిల్స్ వచ్చేసి 40 మీటర్ల పొడవు, 40 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఈ డైమండ్ సర్కిల్ వచ్చేసి 2 కలెక్టర్ రోడ్స్ కనెక్ట్ అయిన చోట అయితే ఏర్పాటు అవుతాయి. కలెక్టర్ రోడ్స్ వచ్చేసి 25 మీటర్స్ రైట్ ఆఫ్ అయితే ఉంటాయి. ఈ కలెక్టర్ రోడ్స్ డైరెక్ట్గా మనకి ట్రంక్ రోడ్స్తో అయితే కనెక్టివిటీ ఇస్తారు. ఈ ట్రంక్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి east facing roads, north facing roads ఉన్నాయి కదా. అంటే ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళే రోడ్లని ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అంటారు. నార్త్ నుండి సౌత్కి వెళ్ళే రోడ్లని నార్త్ రోడ్లు అని అంటారు. అంటే ఎన్ సిరీస్, ఈ సిరీస్తో ఉండే రోడ్లతో ఈ కలెక్టర్ రోడ్ అయితే కనెక్ట్ అవుతాయి.
ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి బ్లాక్ 2 అన్నమాట. ఈ బ్లాక్ 2లో ఇది కలెక్టర్ రోడ్డు. ప్రెజెంట్ ఈ కలెక్టర్ రోడ్లో right side, left side storm water డ్రైన్కి సంబంధించిన పనులు, ఇంకా పవర్ లైన్స్, ఐసీటీ లైన్స్కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే మధ్యలో రోడ్డు వైపు ఏంటంటే ఒక గ్రావెల్ వేసుకున్నారు ఒక లేయర్ వరకు హైటు. దానిపైన ఇంకో లేయర్ గ్రావెల్ వేసుకొని దానిపైన 2 లేయర్లు వచ్చేసి సబ్‌గ్రేడ్ చేసిన తర్వాతే దానిపైన తార్ రోడ్డు గాని, మిగతా రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. ఇక్కడ నిర్మిస్తున్న ఈ జోన్ 5Cలో ఏంటంటే రోడ్ నెట్వర్క్ అంటే ఇంటర్నల్‌గా ఉండే రోడ్లు, కలెక్టర్ రోడ్లు గాని, ఇంకా 17 మీటర్స్ రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్లు, 15.6 మీటర్స్ రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్లు, ఇంకా 12 మీటర్ల రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్లు వచ్చేసి 51.66 కిలోమీటర్ల వరకు అయితే ఉంటాయి. ఇంకా స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ వచ్చేసి 93.89 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇంకా సెవరేజ్ నెట్వర్క్ వచ్చేసి 37.37 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి 92.02 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇంకా రీయూజ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 87.67 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా పవర్ లైన్స్ కానీ, ఇంకా ఐసీటీ లైన్స్ అవన్నీ వచ్చేసి 481.41 కిలోమీటర్ల వరకు అయితే నిర్మిస్తారు. అలాగే ఇక్కడ నిర్మిస్తున్న ఈ బ్లాక్ 2 ఏదైతే ఉందో, ఈ బ్లాక్ 2లో 2493 మీటర్ల వరకు 25 మీటర్ల అంటే కలెక్టర్ రోడ్స్ అయితే నిర్మిస్తారు. ఇంకా 17 మీటర్స్ రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్డు వచ్చేసి 3920 మీటర్ల వరకు అయితే నిర్మిస్తారు. ఇంకా 15.6 మీటర్స్ రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్లు వచ్చేసి 1912 మీటర్ల వరకు అయితే నిర్మిస్తారు. ఈ బ్లాక్ 2లో 12 మీటర్ల రైట్ ఆఫ్ అయితే ఉండే రోడ్డు అయితే ఉండదు. అలాగే మీకు ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రోడ్డు కనెక్ట్ అవుతుంది చూసారా? ఇది వచ్చేసి E6 road అనమాట. ఇదే ట్రంక్ రోడ్డు. ఈ రోడ్తో ఈ కలెక్టర్ రోడ్ కనెక్ట్ అవుతుంది. అటువైపు ఉన్నది మొత్తం ఏంటంటే బ్లాక్ 4 అనమాట. ఇటు పక్క ఉన్నది బ్లాక్ 2 ఇది. బ్లాక్ 2 వచ్చేసి E6, E7 road మధ్యలో ఉంటుంది. అలాగే నార్త్ ఫేసింగ్ రోడ్లు వచ్చేసి N14, N15 రోడ్లు అయితే ఉంటాయి. ఇంకా బ్లాక్ 4 వచ్చేసి E6, E5 రోడ్లు మధ్యలో ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే నార్త్ ఫేసింగ్ రోడ్లు N14, N15 రోడ్లు మధ్యలోనే ఉంటుంది ఇది కూడా. ఇక్కడ ఇదంతా మీకు కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. బిఎస్ఆర్ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ ఇది.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
ఈ కన్స్ట్రక్షన్ సైట్లోనే ఈ ఎల్పిఎస్ జోన్లోకి సంబంధించిన మెటీరియల్ అంటే పవర్ లైన్స్ కానీ, ఐసీటీకి సంబంధించిన డక్టులు కానీ, బ్యాచింగ్ ప్లాంట్ కానీ అవన్నీ నిర్మించుకున్నారు. ఇటువైపు మీరు చూస్తున్న మొత్తం ఏంటంటే బ్లాక్ 4 అనమాట. ఈ బ్లాక్ 4లో కూడా ప్రెజెంట్ రోడ్డు ఫార్మేషన్ వర్క్స్ వచ్చేసి స్టార్ట్ అయినాయి. అలాగే పవర్ లైన్స్, ఐసీటీ లైన్స్, ఇంకా స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన డక్టులు, వాటికి సంబంధించిన వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి.
ఈ బ్లాక్ 4 వైపే మనకి ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వైపు పవర్ లైన్స్, ఐసీటీ లైన్స్ అన్నీ అండర్ గ్రౌండ్ చేశారు. ఇంకా ఇటువైపు స్టోమ్ వాటర్ డ్రైన్‌కి సంబంధించి గ్రౌండ్ లెవెల్‌లో పీసీసీ వేశారు. ఒక లెవెల్ వరకు ఎక్స్కవేషన్ చేసిన తర్వాత దానిపైన శాండ్ ఫిల్లింగ్ చేసుకొని ఈ డక్టులు నిర్మిస్తున్నారు. ఈ బ్లాక్ 4 వచ్చేసి 230.9 ఎకరాల్లో ఉంటుంది. అలాగే బ్లాక్ 1 వచ్చేసి 326 ఎకరాల్లో ఉంటుంది. బ్లాక్ 2 వచ్చేసి 221.6 ఎకరాల్లో ఉంటుంది. ఇంకా బ్లాక్ 3 వచ్చేసి 324 ఎకరాల్లో ఉంటుంది. ప్రెజెంట్ ఈ జోన్ 5Cలో బ్లాక్ నెంబర్ 2, బ్లాక్ నెంబర్ 4కి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా బ్లాక్ నెంబర్ 1 ఇంకా బ్లాక్ నెంబర్ 3కి సంబంధించిన వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అది సిఎన్జి వర్క్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఈ LPS లేఅవుట్లో డెవలప్ అవుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఏంటంటే వరల్డ్ క్లాస్‌లో ఉండేలాగైతే చూసుకుంటున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్స్ వర్క్స్ అన్నీ. ఎందుకంటే అన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాతే ఇక్కడ రోడ్స్‌కి సంబంధించిన ఫార్మేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే కనెక్టివిటీ పరంగా కలెక్టర్ రోడ్స్ గానీ, ఇంకా 17 మీటర్స్ రైట్ ఆఫ్ ఉండే రోడ్లు ఇయన్నీ ఇంటర్నల్‌గా ఉంటాయి. ఈ కలెక్టర్ రోడ్స్ ఒకటే మనకి ట్రంక్ రోడ్స్‌తో కనెక్ట్ అవుతాయి. ఇలా సిటీ మొత్తం రోడ్లు కనెక్టివిటీ పరంగా చూసుకుంటే అన్ని రోడ్లు ఏదో ఒక రోడ్‌తో కనెక్ట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి డైమండ్ సర్కిల్ అనమాట. ఇదొక జంక్షన్. 2 కలెక్టర్ రోడ్స్ యాడ్ అవుతున్న చోటే మనకు డైమండ్ సర్కిల్స్ అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడే మనకి E6 road connect అవుతుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో రైట్ సైడ్ వైపు బ్లాక్ 2, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు బ్లాక్ 4 మొత్తం మీరు చూడొచ్చు. అలాగే దూరంగా అటువైపు అంతా తుళ్ళూరు విలేజు. నేను మాస్టర్ ప్లాన్ మ్యాప్‌లో చూపించాను కదా! ఎగ్జాక్ట్‌గా ఈ ఏరియాలోనే ఈ 2 బ్లాకులకి సంబంధించిన వర్క్స్ అయితే చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే LPS లేఅవుట్లలో జరుగుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్స్‌కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
నష్టం ఎడబెట్టుకో లాస్ట్ లోపల ఇంకా.
పెట్టు, లోపల పెట్టు. రాడ్ వేసి పెట్టు.
ఆ దాని నుంచి తట్టు.
చీరలు మరి.
కొంచెం నీళ్ళు తేవాలా మళ్ళీ? అది అటు పక్క ఏమైనా ట్యాంకర్ ఉందా చూడడానికి.